మెగాస్టార్ Chiranjeevi మరోసారి పోలీసులను ఆశ్రయించారు. అక్టోబర్ 29న సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో చిరు మరో ఫిర్యాదు చేశారు. గత కొంతకాలంగా సోషల్ మీడియాలో తనపై అభ్యంతరకర పోస్టులు పెట్టి తిడుతున్న కొన్ని ఎక్స్ హ్యాండిల్ ప్రొఫైల్స్పై Chiranjeevi తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇటీవల సిటీ సివిల్ కోర్టు తీర్పు ఇచ్చినప్పటి నుంచి కొంతమంది నెటిజన్లు మరింత వల్గర్గా తనపై కామెంట్ చేస్తున్నారని తన ఫిర్యాదులో Chiranjeevi తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ నెటిజన్లపై వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. ముఖ్యంగా దయా చౌదరి అనే వ్యక్తి తనను టార్గెట్ చేస్తూ అభ్యంతరకర వ్యాఖ్యలు చేస్తున్నాడని, అతనిపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని Chiranjeevi తన ఫిర్యాదులో కోట్ చేశారు. ఇక మెగాస్టార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. చాలా మంది సెలబ్రిటీలాగే మెగాస్టార్ Chiranjeevi కూడా డీఫేక్ బారిన పడ్డారు. ఈయన మార్ఫింగ్ ఫోటోలు, వీడియోలు కొన్ని వెబ్సైట్లలో కనిపించాయి. దీనిపై Chiranjeevi సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అలాగే కోర్టును సైతం ఆశ్రయించారు. దీనిపై హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు మెగాస్టార్కు అనుకూలంగా తీర్పునిచ్చింది. Chiranjeevi అనుమతి లేకుండా ఆయన పేరు కానీ, ఫోటోలు కానీ, వాయిస్లను కానీ ఎవరూ ఉపయోగించకూడదని కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. టీఆర్పీ లాభాల కోసం Chiranjeevi పేరును దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించింది. అయితే ఇప్పుడు మరోసారి Chiranjeevi పోలీసులను ఆశ్రయించడం చర్చనీయాంశంగా మారింది.